Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ మన వీడియోలో bobbin క్లీన్ చేసుకోవడము అండ్ ఆయిల్ వేసుకోవడము, నేను దసరా గురించి మరి మిషన్ మొత్తం ఎలా క్లీన్ చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను. మెయిన్గా కొత్తగా మిషన్స్ తీసుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి మీలో అంటే ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతే ఒక చిన్న లైక్ చేయండి. దాని తర్వాత లైక్ చేసిన తర్వాత సైడ్కి రెండు డాట్స్ వస్తాయి, హైప్ అని వస్తుంది. అది కింద అది క్లిక్ చేశారనుకోండి కింద పాయింట్స్ అనేటివి వస్తుందన్నమాట. ఆ పాయింట్స్ దగ్గర క్లిక్ చేస్తే వీడియోకి పాయింట్స్ వస్తాయి. ఇక దాని తర్వాత ఈ వీడియో అనేది ఇంకా నలుగురు చూడడానికి యూజ్ అవుతుంది అనమాట. అంటే మీలాగా తెలియని వాళ్లకు మన వీడియో అనేది షేర్ అవుతుంది, మీరు అక్కడ లైక్ చేసి పాయింట్స్ ఇవ్వడం వల్ల మెయిన్గా. అయితే ఇక్కడ నేనైతే bobbin క్లీన్ చేసేటప్పుడు మెయిన్గా మిషన్ ఆన్ చేసుకుంటాను. అంటే నేను చేసే పద్ధతి చెప్తున్నాను, మీరు ఇలానే చేయాలి అని కాదు, మిషన్ ఆఫ్ చేసి కూడా చేసుకోవచ్చు. బట్ నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా చేస్తానమాట. ఫస్ట్ మిషన్ ఆన్ చేసుకున్నాను, మీరు వీడియో గమనించి చూస్తుండండి. ఫోర్త్ ఆప్షన్ పెట్టేస్తే మనకు కింద నిడిల్ది సింబల్ కనిపిస్తుంది. అక్కడ నేను ఫస్ట్ నెంబర్ క్లిక్ చేశాను అనుకోండి, హెడ్ అనేది ఒక సైడ్కి జరిగిపోతుంది. అక్కడ స్క్రూ అనేది తీసేసాను. తర్వాత మళ్ళీ మనకు 12 నెంబర్ పైన క్లిక్ చేస్తే మిషన్ మళ్ళీ ఇంకొక సైడ్కి జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఇంకొక స్క్రూ అనేది తీసేసి bobbin ప్లేట్ తీసేస్తే చూస్తున్నారు కదా ఎంత డస్ట్ అయితే ఫుల్ అయిపోయింది. ఇవన్నీ ఏంటంటే మనకు వర్క్ చేస్తూ ఉంటే చిన్న చిన్న థ్రెడ్స్ అనేటివి ఇలా కట్ అయిపోతూ ఉంటాయి కదా, అదంతా అక్కడ ఫుల్ అయిపోతుంది. నార్మల్గా మనకి ఏంటంటే చాలామంది ఏమంటారు, మీకు ఏం పని ఉంటుంది మిషన్ దగ్గర, ఏం పని చేస్తారు, అది పెట్టేస్తే అదే చేసుకుంటుంది కదా, ఎన్ని మాటలు అంటూ ఉంటారు తెలుసా కస్టమర్స్ అయితే. ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేయకపోతే మనకు థ్రెడ్ అనేది జరీ అనేది ఒక్కొక్కసారి చాలా స్ట్రక్ అయిపోతుంది, అలాగే క్లాత్ స్ట్రక్ అయిపోతుంది. ఈ మధ్య మనకి ఏంటంటే శారీ క్లాత్వి చాలా బాగా వస్తున్నాయి, దాంట్లోనే వర్క్ చేయండి, మాకు మళ్ళీ సేమ్ బార్డర్స్ సేమ్ షైనింగ్ ఉండదు అని చెప్పేసి చాలామంది శారీ క్లాత్ మీద వేయించుకుంటూ ఉన్నారు. నా దగ్గర అయితే ఈ మధ్య బాగా వేయించుకుంటున్నారు శారీ క్లాత్ మీద. అంటే అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, కొంతమంది ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే మాకు ఆ షైనింగ్ దొరకదు ఉంటుందండి. నేను కూడా ఒక్కొక్కసారి చాలా ట్రై చేస్తూ ఉంటాను, ఆ షేడ్ అనేది అస్సలు దొరకదు మనకు. ఆఫ్ పట్టు కానీ కరెక్ట్ మన శారీ బార్డర్లో మ్యాచ్ అయ్యే విధంగా ఒక్కొక్కసారి అస్సలు దొరకదు. ఎంత వెతికినా ఒక్కొక్కసారి 10-10 షాప్స్ కూడా తిరుగుతూ ఉంటాము, అయినా కానీ దొరకదు. అలాంటప్పుడు శారీ క్లాత్ మీద వెయ్యాల్సి వస్తుందన్నమాట. అయితే మనం ఇలా మిషన్ క్లీన్ చేసుకుంటేనే నీట్గా అయితే అలాంటి వర్క్స్ అయితే వస్తూ ఉంటాయి. అయితే మనం ఇక్కడ bobbin ప్లేట్ తీసి పైన అంతా క్లీన్ చేసాం కదా, తర్వాత ఇక్కడ కింద కూడా మనకు మొత్తం థ్రెడ్స్ అనేటివి తీసి పెట్టేసుకోవాలి.
ఇక మళ్ళీ బ్రష్ తోటి మొత్తం క్లీన్ చేసుకొని ఆయిల్ స్ప్రే అనేది చేయాలి. ఇక పైన కూడా మనం బ్రష్ తోటి క్లీన్ చేసుకున్నాం కదా, ఆయిల్ స్ప్రే అనేది చేసేసుకోవాలి. మనకు ప్రెషర్ అనేది ఆయిల్ స్ప్రేలో ఉందనుకోండి, చిన్న చిన్న డస్ట్ దాని లోపల ఏమైనా ఉన్నా సరే వెళ్ళిపోతుంది అనమాట. ఇక తర్వాత bobbin ప్లేట్ చూస్తున్నారు కదా, దాన్ని కూడా ఎంత డస్ట్ ఫామ్ అయితే ఉంది. మనకి ఎక్స్ట్రా ఇలా ఫ్యూజింగ్ పేపర్స్ అయితే ఉంటాయి కదా, వాటితోటైతే ఇలా మొత్తం క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయింది. ఇక ప్లేట్ అనేది ఇప్పుడు నేను ఎలా అయితే మిషన్ స్క్రూ అంటే bobbin ప్లేట్కి స్క్రూలు తీసాను ఫస్ట్, అంటే లాస్ట్కు 12 నెంబర్ తీసాను కదా, ఇక్కడ 12 అనేది ఫిక్స్ చేస్తాను. దాని తర్వాతనే మళ్ళీ హెడ్ అనేది జరిపి 1 నెంబర్ పైన అయితే చేస్తూ ఉంటాను అనమాట. అయితే మీరు స్ప్రే చేస్తారు కదా, చుట్టుపక్కల మొత్తం మనకి ఏంటంటే ఆయిల్ అనేది మొత్తం పడిపోతుంది అనమాట. అంటే స్ప్రే చేస్తాం కదా, చుట్టుపక్కల మొత్తం ఆయిల్ ఉంటుంది కాబట్టి మీరు ఇలా వేస్ట్ పేపర్స్ తోటైతే మొత్తం మిషన్ అంతా క్లీన్ చేయండి. చాలా నీట్గా చేయాలి. అలా అని చెప్పేసి మొత్తం జబ్బు అలాంటివి కాదు, కాకపోతే పేపర్లు ఒకటికి 2 పేపర్లు అలా పెట్టేసి చేస్తేనే మనకు నీట్గా ఉంటుంది. మీరు తర్వాత కావాలంటే ఏం చేయండి, ఏదైనా మనకు రఫ్ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ పెట్టేసి ఏదైనా ఒక సింపుల్ బార్డర్ అన్న ఏమన్నా వేస్తే ఆయిల్ అనేది మన కింద పడ్డ మన వేస్ట్ క్లాత్ మీద పడిపోతుంది అనమాట. తర్వాత కస్టమర్ది అయితే పెట్టొచ్చు, ఇలా చేయొచ్చు. ఇక చూస్తున్నారు కదా వీడియో, ఇక్కడ నేను మళ్ళీ హెడ్ అనేది జరిపి మూమెంట్ అనేది హెడ్ మూమెంట్ చేసి స్క్రూ అయితే ఇలా ఫిక్స్ చేశాను. ఇక దాని తర్వాత ఏంటంటే మనం ఆయిల్ చేసుకోవడం. ఇక స్ప్రే అనేది bobbin థ్రెడ్ పెట్టే దగ్గర అండ్ పైన కింద ఇవి రెండు చేశాను కదా. ఇక్కడ చూడండి, కింద మనము దారం అంటే దారం పెడుతూ ఉంటాం కదా, అక్కడ వెనుకకి చిన్న స్క్రూల్ లాగా ఉంటాయి అనమాట, స్ప్రింగుల్ లాగా ఉంటాయి. వాటిపైన కూడా ఇలా స్ప్రే అనేది చేయండి. అది చేయడం వల్ల ఏంటంటే bobbin అంటే bobbin కాదు, మనకు థ్రెడ్ అనేది నీట్గా ఈజీగా వస్తుందన్నమాట. కింది వరకు అనేది థ్రెడ్ నీట్గా వచ్చేస్తుంది. స్ప్రే కంపల్సరీ ఇక్కడ సైడ్ కూడా చేయాలి. తర్వాత మనం స్టిచ్చింగ్ మిషన్స్కి ఆయిల్ అయితే వేస్తూ ఉంటాం కదా, ఈ ఆయిల్ అనేది ఇక్కడ మనకు మిషన్కి 3 హోల్స్ అయితే వస్తాయండి. ఆ హోల్స్లలో ఇలా ఓన్లీ మిషన్ ఆయిలే వెయ్యండి. కొబ్బరి నూనె, ఇంట్లో వంటకు వాడే మంచి నూనె, ఇలాంటి ఆయిల్స్ అయితే వెయ్యొద్దు. ఎందుకంటే నేను క్లియర్గా చెప్తాను దానికి దీనికి తేడా ఏంటిది అనేది. మనకు మిషన్ ఆయిల్ అనేది ఏ సీజన్లో అయినా సరే ఒకటే విధంగా ఉంటుంది. అదే మనకు ఇప్పుడు కొబ్బరి నూనె కానివ్వండి, లేదంటే వంట చేసుకునే నూనె అయినా సరే మనకు చలికాలంలో గట్టిగా అయిపోతుంది చూడండి. మనకు ఈ మిషన్ ఆయిల్ అనేది అలా అవ్వదు అనమాట. అందుకే చెప్తున్నాను. ఇప్పుడు మీరు కొబ్బరి నూనె కానీ వంట చేసే నూనె కానీ వేశారనుకోండి, అది గట్టిగా అయిపోతుందన్నమాట మళ్ళీ. అందుకే చెప్తున్నాను. అలా నాకు చేసిన వాళ్ళు కూడా నాతో ఈ టాపిక్ అనేది షేర్ చేసుకున్నారు. నాకు అంతకుముందు కూడా తెలుసు, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ మిషన్ పైన నేను తెలుసు, అంటే నాకు స్టిచ్చింగ్ మిషన్ చేస్తూ ఉంటాను కాబట్టి దానిపైన ఆయిల్ ఏది వేయాలనేది క్లియర్గా తెలుసు అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి కూడా వేయలేదు. కాకపోతే నాకు రీసెంట్గా ఒకరు చెప్పారనమాట, ఒక సిస్టరు రీసెంట్గా కొత్త మిషన్ తీసుకొని ఆమెకు తెలియక కొబ్బరి నూనె వేసిందంట. కొబ్బరి నూనెను వాడడం వల్ల తనకి 15 డేస్ అయితే మిషన్ అనేది ట్రబుల్ ఇచ్చిందని చెప్పేసి నాతోని రీసెంట్గానే షేర్ చేసింది. నేను పండుగ బిజీలో ఉన్నాను, ఇక తనకైతే చెప్పాను, ఇక అలాంటివైతే వాడొద్దు అని చెప్పేసి. ఇలాంటివైతే నాకు చాలా కాల్స్ వస్తూ ఉంటానండి. నేను దాదాపు ట్రై చేస్తాను వాళ్ళకు క్లియర్గా మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే. ఇక చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి మిషన్ పై నుంచి కింది వరకు ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అనేది నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇక అలాగే మిషన్ పూజ అన్నప్పుడు స్టిచ్చింగ్ మిషన్ కూడా పూజ చేసుకోవాలి కదా. ఇక నా స్టిచ్చింగ్ మిషన్ అనేది చాలా ఓల్డ్ మిషన్ అండి. ఇది విద్యా మిషను. ఎప్పుడు అంటే ఇంచుమించు ఒక 19 ఇయర్స్ అవుతుంది ఈ మిషన్ తీసుకొని అయితే. నేను దీనిపైనే చేస్తాను. తర్వాత పెద్ద మిషన్స్ వచ్చాయి, బట్ నాకైతే ఇప్పటివరకు అలాంటివి అయితే తీసుకోవాలని అనిపించలేదు. ఇక టోటల్గా మిషన్ అనేది నీట్గా క్లీన్ చేసి రూమ్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం ఇలా అయితే పూజ చేశాను. తర్వాత మన మిషన్ అయితే తలతలా మెరిసిపోతుంది కొత్త మిషన్ లాగా అయితే. ఎందుకంటే డీప్ క్లీనింగ్ చేసి చాలా రోజులు అవుతుందండి. నార్మల్గా పై పైన అంతా క్లీన్ చేస్తున్నాను. రీసెంట్గా నాకు ఫీవర్ వచ్చినప్పుడు 1 వీక్ యూస్ చేయలేదు అన్నాను కదా, అప్పుడు కూడా క్లీన్ చేశాను. బట్ ఇంత డీప్గా అయితే చేయలేదు. దాదాపు ఒక 3 అవర్స్ టైం పట్టింది నాకు మిషన్ అంతా డీప్ క్లీన్ చేయడము. మనకు థ్రెడ్స్ దగ్గర కూడా మొత్తం నీట్గా తీసేసానంటే అన్ని థ్రెడ్స్ తీసి మరీ క్లీన్ చేశాను అనమాట. దాంట్లో కూడా ఫుల్గా మనకు సన్న డస్ట్ అనేది ఉండిపోతుంది. ఇక మన ఎంబ్రాయిడింగ్ చేసే మిషన్కి పూజ చేసుకొని అలాగే స్టిచ్చింగ్ మిషన్కి కూడా పూజ చేసుకొని ఫైనల్గా అయితే ఇలా ఉంది. Thank you, thanks for watching. Bye bye.